ఈయనకు నుదురు, ముక్కు, పెదాలు, కంఠము, ఛాతి, చెవి కదా ఆదిశేషుడు పర్వతము, ఆదిశేషుడు పడగ. ఇది ఊర్ధ నారాయణుడు.
ఇదిగో.
అంటే నారాయణ పడుకు.
మనం ఇట్లా ఇదిగో ఇట్లా విష్ణు.
ఎనిమిది పర్వతాలు అష్టాక్షరి పర్వతాలు అంటారు ఇవన్నీ.
అష్టాక్షరి పర్వతాలు.
దీంట్లో రెండో పర్వతంలో నరసింహస్వామి కనిపిస్తారు.
ఎక్కడండి? ఎదురుగా.
నరసింహస్వామి కళ్ళు, నరసింహ పర్వతం అంట.
దాని పక్కన మరో రెండు కళ్ళు.
రెండు కళ్ళు.
గజానుడు, తొండం కింద వరకు తొండం ఉంది.
రెండు కళ్ళు లేరా?
గజాననుడు.
ఇక్కడ
నరసింహస్వామి.
ఈ చెట్లు ఉన్నాయి కదా, ఈ చెట్ల కింద బ్రైట్నెస్ లేదు, మాకు కనిపించడం లేదు.
చూడండి.
ఉండండి, నా దగ్గర ఉంటుంది. ఆ చెట్ల కింద వినాయకుడు ఉన్నాడు చూడండి. ఆ చెట్ల కింద ఇట్లా సైడ్ ఫేస్ లో ఉన్నాడు వినాయకుడు. ఆ బొజ్జకు ఆ వినాయకుడు ఉన్నాడు చూడండి ఇక్కడ. చూసారా వినాయకుడు?
అవును.
ఆ బొజ్జకు పాము చుట్టుకుంది.
ఆయన చెప్పేది వినండి, తర్వాత మాట్లాడుతుంది.
అలా కింద వస్తే నంది నోరు ఇది.
సుదర్శన చక్రం.
చెప్పేది వినండి, తర్వాత
నంది నోరు, నంది కన్ను, చెవులు, ఈ మూపురము, కింద వరకు ఇది కాలు.
ఆంజనేయ స్వామి ఆంజనేయ పని.
ఇది కన్ను, చెవులు, మూపురము, పాదం, అట్లా కింద శివాలయం కూర్చున్నట్లే ఉంటుంది. ఇది శ్రీచక్ర టెంపుల్. మరలా మనం శ్రీచక్ర మేరు ఉంటుంది కదా, ఆ విధంగా.
ఏంటండి?
శ్రీచక్రము మేరు.
శ్రీచక్రం.
ఆ గుబురు చెట్లు నా మధ్యలో పాము పడగలాగా బయట నలుపు చార్లు.
అవును.
దాని వెనకాల పాండవులు పుట్టింది పెరిగింది, పాండు మహారాజు ఉండింది ఇక్కడ. అలాగే ఇక్కడ
పాండవులు పుట్టి పెరిగింది అక్కడేనంట.
8 పర్వతాలు.
రెండు కళ్ళు.
అష్టాక్షరి, ఒక్కొక్క పర్వతానికి ఒక్కొక్క పేరు.
ఈ పర్వతం నాకు కళ్ళు కనిపించడమా? రెండు కళ్ళు.
విష్ణుమూర్తి కళ్ళు అంట.
అవునమ్మా.
కళ్ళు కళ్ళు.
ఇప్పుడు వినాయకుడు కనిపించాడు. అలాగే ఈ కొండలో రెండు చెట్లు కనిపిస్తాయి ఎడ్జ్లో. ఆ రెండు చెట్ల కింద సుబ్రహ్మణ్య స్వామి దండాయుత పాణి అంటారు. ఆయన ముదురు, ముక్కు, పెదాలు, కంఠము, గడ్డము అని తెలుస్తుంది. చేతిలో దండం పెట్టుకుంటే కింద వరకు కాలు ఉంటుంది. ఇంకా ఎదురుగా ఊర్ధనారాయణుడు.
వృద్ధనారాయణుడు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర పర్వతాలు. మహేశ్వరుడు.
నంది వినాయకుడు.
మహేశ్వరుడు ఎదురుగా నంది వినాయకుడు.
ఇటువైపు సుబ్రహ్మణ్య స్వామి.
ఇటు సుబ్రహ్మణ్య స్వామి.
ఈ ఊరే ఇల్లు ఇటువైపు కలిసి పెంచండి ఈ కొండ.